బాలల దినోత్సవం సందర్భంగా ఏలూరు రూరల్ మండలం చాటపర్రులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ విద్యార్థుల కోసం 4 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన భోజనశాల షెడ్ను దాత కుటుంబ సభ్యులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు. తమ అభిమాన ఎమ్మెల్యేకి హర్షధ్వానాలతో, కేరింతలతో ఘన స్వాగతం పలికిన విద్యార్థులు ఇటీవల జరిగిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేస్తూ తమ ప్లేగ్రౌండ్ను ఎంతో చక్కగా తీర్చిదిద్ది విద్యార్థులకు కానుకగా అందించడంతో పాటు భోజనశాలను సైతం సమకూర్చేలా కృషి చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి ప్రత్యేకంగా విద్యార్థులు కృతజ్ఞతలు తెలిపారు. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక ప్రజా ప్రతినిధులు, స్థానిక కూటమి నాయకులు, విద్యాశాఖ అధికారులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సందర్భంగా మన ఎమ్మెల్యే గారు విద్యార్థులందరికీ కూడా సీట్లు పంపిణీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆయన ప్రత్యేకంగా అలాగే జి గాయత్రి.
పిల్లలందరికీ భోజనం చేయడానికి.
మరి ఈరోజు కుటుంబ సభ్యులు వాళ్ళంతా కలిసి 4 లక్షల పైచిలుకుతో బాలల దినోత్సవం రోజున మన పిల్లలకి, మన పాఠశాలకి భోజన షెడ్డుని ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ యొక్క బంధుమిత్రులందరికీ కూడా ఈ యొక్క చాటపర్రు గ్రామం తరపున, నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు అనేక మంది పేద మధ్యతరగతి విద్య అలా వేయాలి. స్కూల్ నుంచి ట్రాకు వర్షం పడుతుంటే అట్లా ట్రాక్ సీసీ లైన్ వేసి సీసీ రోడ్డు మీదే క్లాస్ రూమ్స్ రావాలి. అక్కడి నుంచి డైనింగ్ హాల్ దాకా కూడా ఎక్కడ బురద అవుతా లేకుండా సీసీ వాకింగ్ ట్రాక్ వేయండి. ఇట్లా గ్రౌండ్లో అడ్డంగా వేస్తే ఇబ్బంది రాకుండా అలా వన్ సైడ్ తీసుకుని అది వేసేయండి. ఆ డబ్బులు కూడా కావాలంటే నేనే ఇచ్చేస్తాను. ఎంత అయితే అంత. మంచి ఆదర్శవంతమైన స్కూల్గా తీర్చిదిద్దే బాధ్యత మీ అందరిది. మాకన్నా, తల్లిదండ్రుల కన్నా మీ బాధ్యత, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బాధ్యతే ఎక్కువ.
మా దివ్య ఎక్కడుంది? ఇట్లమ్మా దివ్యాని.
లడ్డూలు. ఓకే, బ్యాగ్లో వేసుకో.